త ఇమేవ స్థితా యుద్ధే ప్రాణాంస్తత్వా ధనాని చ ఆచార్యాః పితరః పుత్రాస్తథైవ చ పితామహాః. త ఇమే వారందరూ, అవస్థిత కూడి ఉన్నారు, యుద్ధే యుద్ధరంగమున, ప్రాణాం ప్రాణ ప్రాణములను, త్యక్త్వా విడిచి, ధనాని ధనాన్ని, ఆచార్యాః గురువులు, పితరః తండ్రులు, పుత్రాః కుమారులు, తథా అలాగే, పితామహాః తాతలు.
సో మనం చాప్టర్ వన్ కంటిన్యూ చేస్తున్నాము. ఇప్పుడు థర్టీ త్రీ శ్లోకం దగ్గర ఉన్నాము. అర్జునుడు చెప్తున్నారు కృష్ణునితో, ఈ యుద్ధరంగమున నా ఆచార్యులు, తాతలు, తండ్రులు, పుత్రులు వాళ్ళ ప్రాణాలని అలాగే ధనాన్ని కూడా విడిచిపెట్టడానికి సిద్ధంగా నిలబడి ఉన్నారు అని చెప్తున్నాడు. Next thirty four thirty five శ్లోకాలు కూడా దీనికి కంటిన్యూషన్ ఉంటాయి, ఒకసారి చూద్దాం.
మాతులాః శ్వశురాః పౌత్రాః శ్యాలాః సంబంధినస్తథా ఏతాన్న హంతుమిచ్ఛామి ఘ్నతోపి మధుసూదన. మాతులాః మేనమామలు, శ్వశురాః మామలు, పౌత్రాః మనుమలు, శ్యాలాః బావమరుదులు, సంబంధినః బంధువులు, ఏతాన్ వీరిని, హంతుం చంపుటకు, న ఇచ్ఛామి నేను కోరను, ఘ్నతోపి చంపబడని చంపబడినను, మధుసూదన అంటే కృష్ణుడు అని అర్థం.
ఇంకా మేనమామలు, మామలు, మనవళ్ళు, బావమరుదులు, ఇంకా ఇతర బంధువులు వీళ్ళందరూ కూడా యుద్ధరంగంలో నన్ను చంపడానికి నా ఎదుట నిలబడి ఉన్నా కానీ నేను వాళ్ళని ఎందుకు చంపాలి అని కృష్ణుడిని అడుగుతున్నాడు అర్జునుడు.
అపి త్రైలోక్య రాజ్యస్య హేతోః కిం ను మహీకృతే నిహత్య ధార్తరాష్ట్రాన్నః కా ప్రీతిః స్యాత్ జనార్దన. త్రైలోక్య రాజ్యస్య ముల్లోక రాజ్యాలను, హేతోః పొందినను, మహీకృతే భూమి కొరకు, నిహత్య చంపి, ధార్తరాష్ట్రాన్ ధృతరాష్ట్రుని యొక్క కుమారులను, నహ మాకు, కా ప్రీతి ఏమి ప్రియము, స్యాత్ కలుగును, జనార్దన అంటే ఇక్కడ కృష్ణుడు అనే అర్థము.
భూమి విషయం అలా ఉంచి ముల్లోకాలని పొందినా కానీ నేను వారితో యుద్ధం చేయడానికి సిద్ధంగా లేను. ధృతరాష్ట్రుని యొక్క కుమారులను చంపి మేము ఎలా ఆనందం పొందగలము జనార్దన అని అర్జునుడు కృష్ణుని అడుగుతున్నాడు. జనార్దన అంటే సమస్త జీవులందరినీ పోషించేవాడు అని అర్థం. ఇక్కడ చూసినట్లయితే మనం అర్జునుడు వారి శత్రువుల్ని చంపడానికి సిద్ధంగా లేరు. ఎదుట శత్రువులు అర్జునుడిని చంపడానికి తన ఎదుట నిలిచి ఉన్నా కానీ తన మనసులో మాత్రం వాళ్ళకి ఏ కీడు చేయకూడదు అనే ఉద్దేశం ఉంది. అంటే నిజమైన భక్తుడు, కృష్ణుడికి ఎవరైతే నిజంగా భక్తులు ఉంటారో వాళ్ళకి మనసులో ఏ దురుద్దేశం ఉండదు, ఎదుటి వాళ్ళకి హాని చేయాలని ఉండదు, ఎదుటి వాళ్ళని చంపాలని ఈ దురుద్దేశాలు ఉండవు. కానీ కృష్ణుడు ఒక సంకల్పం ఏంటి అంటే అర్జునుడు యుద్ధం చేసి ఎదుట ఉన్న శత్రువులను చంపాలని. కృష్ణుడు తన భక్తుల జోలికి వస్తే అస్సలు సహించడు, ఊరుకోడు. మనం ఊరుకున్నా కానీ, అంటే భక్తులు ఊరుకున్నా కానీ కృష్ణుడు మాత్రం ఊరుకోడు. కృష్ణుడికి అంత ఇష్టం తన భక్తులంటే.